బాగుందండి.
ఏమొచ్చినాయి మీ కుటుంబానికి? ఏమైనా పథకాలు వచ్చినాయా?
పథకాలు వచ్చినాయండి.
ఏమొచ్చినాయి?
రైతు భరోసా వచ్చింది, అమ్మఒడి వచ్చింది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ మా ఆడవాళ్ళకి పద్నాలుగు నలభై సంవత్సరాలు డబ్బులు పడుతున్నాయి, పద్దెనిమిది వేలు.
ఉమ్. ఉమ్.
అన్ని రకాలుగా మాకు ఉపయోగపడుతుంది.
ఉమ్.
అయ్యాల రాజశేఖర రెడ్డి గారు లోన్లు రద్దు అయిపోతే మేము అసలు ఈ భూమి మీద నుంచున్న వాళ్ళం కాదు, మా భూమి ఉండేది కాదు.
ఉమ్. ఉమ్.
అంత మేలు చేశాడు. ఆ మేలు మళ్ళీ ఈయన చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తున్నాడు.
ఎవరు? ఉమ్. ఉమ్.
కాలనీ ఇచ్చాడు, అంతా సౌకర్యం బాగా ఉంది.
ఉమ్.
ఈయన పరిపాలన బాగా ఉంది.
ఉమ్.
పరిపాలన ఉండబట్టే నాకు ఓటు, నాకు నేను మేలు చేశాను అనుకుంటేనే నాకు ఓటు వేయమని ధైర్యంగా అడిగాడు.
ఉమ్.
ఈ ప్రపంచం మీద నాకు వచ్చాక ఏ క్యాండిడేట్ కూడా అడగల ఆ మాట.
ఉమ్.
ఎమ్మెల్యే కానీ ఎంపీ సీఎం కానీ ఎవళ్ళు నాకు మేలు చేస్తేనే ఓటేయమని ఎవరూ అడగల.
సీఎం. ఉమ్. ఉమ్.
ఈయన అడిగాడు ఆ మాట. అది ఒక్కటి బాగా బాగా మేలు చేయబట్టి ఎవరమైనా ఆయన అంటే అభిమానంగా మనం బాగా ఇదిగా ఉంటున్నామండి.
ఉమ్.
అది
చంద్రబాబు వస్తే కోటీశ్వరుని చేస్తా అంటే ప్రతి ప్రతి పేదోళ్ళని.
అదే మునుపు లోన్లు తీస్తానని మీరు బంగారం ఏమైనా ఉంటే బ్యాంకులో పెట్టుకోమన్నాడు. ఏమీ చేయకోకుండా ఉంటే ఆ బంగారం పోయింది, ఇటు రుణమాఫీ చేస్తే చేస్తానని ఒక్కటి చేయలే.
ఉమ్.
చేయపోయాక మేము అదే మళ్ళీ ఉండాటిని అమ్ముకుని కట్టుకుని తీర్చుకున్నాం.
ఉమ్.
మరి ఆ మోసం మాటలు ఎన్నన్నా చెప్తాడు, చెప్పింది చేయాలి కదండి.
ఉమ్. కోటీశ్వరుని చేస్తా అండి మిమ్మల్ని.
కోటేశ్వరులు అదే కోటేశ్వరులు అండి. మేము ఉండదాన్ని అమ్ముకుని ఆయన చెప్పిన మాటలు విని మేము ఆగిపోయాం అనుకుని లోన్లు గట్ట కట్టుకోకుండా ఉన్నదాన్ని నమ్ముకుని ఆ లోన్లు కట్టుకుని మేము మళ్ళీ చెట్ల కింద ఉండి ఏదన్నా రైతులు ఇప్పుడు కమ్మూరు ఉంటారుగా, వాళ్ళకి మేము పాలేరుతానే ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక అది
జగన్ వస్తే ఎలా ఉంటుంది?
జగన్ వచ్చి మామూలుగా అన్నమాట చెల్లిస్తాడు, దానికే మేము పాల్పడి ఉంటాం కదా.
ఉమ్. ఉమ్.
అమ్మో లోన్లు రద్దు అన్నాళ్ళకే గబగబ బ్యాంకులో పెట్టుకుంటాం, ఇవన్నీ చేస్తాం చేస్తాం ఇడిపీడు.
ఉమ్.
ఈ లోపల దానికని దీనికని మేము బుడ్డ రైతులం కదండి, దేనికో దానికి ఖర్చు పెడతాం.
ఉమ్. ఉమ్.
ఖర్చు పెట్టి చేయలేము.
ఉమ్.
చేయలేకపోయినప్పుడు మరి ఇంకేమవుతాం, తెములుకోలేము కదా. ఆ భూమి అమ్ముతాము, మళ్ళీ ఆ కమ్మూరికి ఆ భూమి అమ్ముతాము, మేము వెళ్ళి ఆ కమ్మూరి దగ్గర పాలేరుతూనే ఉంటాం. ఇక అది
జగన్ గారు వస్తే ఎలా ఉంటుంది?
జగన్ గారు వచ్చి ఆయన అన్న మాటని చెల్లిస్తున్నాడుగా, మరి ఇక దాన్ని ఏం చేయలేము.
ఉమ్. ఉమ్.
అదే మామూలుగా ఆయన ఇచ్చిన డబ్బులు ఏదో గడుపుకుంటాం, ఆ భూములు మిగులుతాయి.
ఉమ్. ఉమ్.
మేము శుభ్రంగా బతుకుతున్నాం ఈయన పరిపాలన వల్ల.
ఉమ్. జగన్ గారు వచ్చాక రా- మీకు ర- రైతు పరిస్థితి ఎలా ఉంది?
రైతు పరిస్థితి బాగా ఉందండి,
బాగా పడుతుంది, బాగా పడుతుంది.
ఉమ్.
బాగా అసలు రైతుకి ఇబ్బంది అనేది కలగట్ల.
ఉమ్. ఉమ్.
లేదు, మా జగనన్న మమ్మల్ని బతికిస్తాడు.
ఆగండి పెద్దమ్మ. ఉమ్.
బాగా ఇబ్బంది లేకుండా మేము శుభ్రంగా టెన్షన్ లేకుండా ఇది మామూలుగా ఎగసాయం మొదలేయటమే రైతు భరోసా పడుతుంది, పడటమే ఆ ఎగసాయం మీద పెట్టుకుంటున్నాం.
ఉమ్.
ఏదో ఇప్పుడు పాలాల్లో ఇన్ని నీళ్ళు వస్తే పాలకు నీళ్ళ తోడు అంటారు చూడండి, అది ఆ రకంగా జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఐదు ఎకరాలు ఉంటుందండి, ఐదు ఎకరాల్లో పద్దెనిమిది వేలు వస్తున్నాయి. ఇంకొక పాతిక వేలు ముప్పై వేలు తెచ్చుకుంటున్నాం. ఒకవేళ ఏదన్నా పండపోయినా కొద్ది తక్కువ పడినా ఆ పెట్టుబడికి వస్తున్నాయి పద్దెనిమిది వేలు వల్ల.
ఉమ్.
మేము ఏదో రకంగా బతుకుతున్నాం. అవి అవి కూడా లే లేనప్పుడు అప్పుల పాలు ఒకటమేగా, అప్పుల పాలు అయ్యి అప్పులు కట్టుకోవడమే మేము మళ్ళీ.
ఉమ్. ఉమ్.
అట్లా ఆ రకంగా చాలామంది బతుకుతున్నామండి.
మా గ్రామంలో బోరవంచ గ్రామ పంచాయతీలో శివారు గ్రామాలతో కలుపుకొని నాలుగు ఉన్నాయి. అమృతనగర్, కొత్తూరు, కొనంగుంట, బోరవంచ. ఇక్కడ మా గ్రామంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఎనభై నాలుగు మందికి ఎనభై నాలుగు ప్లాట్లు ఇచ్చారు. కొనంగుంటలో ఒక ముప్పై మూడు ప్లాట్లు ఇచ్చారు, ఒక ఇరవై వేలు కట్టారు, ఒక పది పదమూడు కట్ల. బోరవంచ గ్రామంలో యాభై ప్లాట్లు ఇచ్చారు. అది ఏంటంటే మా గ్రామంలో ఏం జరిగిందంటే మేము హండ్రెడ్ పర్సెంట్ పేదవాళ్ళకే జగన్ గారు పెట్టినటువంటి రూల్స్ ప్రకారమే ఇల్లు ఇవ్వడం జరిగింది. దరిద్రంగా బాగా దిగుగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళు కట్టుకునే పొజిషన్లో లేరండి, అందువల్ల కట్టలేకపోయారు వాళ్ళు. అంతే తప్ప అక్కడేం ప్రాబ్లం లేదు. కొద్ది చిన్న చిన్న రాళ్ళు అయినా తీసేస్తాం వేరే విషయం, కానీ అక్కడ మాత్రం ఏంటంటే కట్టించాల్సిందే గవర్నమెంట్. మా ఊర్లో మాత్రం కట్టుకునే పరిస్థితులు లేరు వాళ్ళు మా గ్రామంలో. దానివల్ల కట్టలేదు కానీ వేరే రకంగా అయితే ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి ఇరవై నాలుగులో వస్తాడు, కట్టించే ప్లాన్ కాబట్టి మా ఎమ్మెల్యే గారికి మేము దృష్టికి తీసుకెళ్ళాం గతంలో, మళ్ళీ చెప్తాము. కానీ మళ్ళీ అక్కడ జగనాలకి ఏదో రకంగా కట్టిస్తేనే వాళ్ళు ఉండేటట్టు ఉంటారండి, అది తప్ప ఏం లేదు. ఇప్పుడు ఒక ఎనభై నాలుగు ఇల్లు ఇచ్చారండి, ఇంకా కొద్ది గొప్ప ఒక పది పదిహేను ఇరవై లోపు ఉన్నాయండి పంచాయతీ వ్యాప్తంగా. వాళ్ళకు కూడాను మళ్ళీ ఇరవై నాలుగు తర్వాత ఇద్దామని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఇరవై నాలుగులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం, మళ్ళీ మా ఎమ్మెల్యే గారు గెలిచి ముఖ్యమంత్రి అవుతారు, మంత్రి గారు అవుతారు. అయిన వెంటనే మళ్ళీ ఉండవాళ్ళు కూడా మళ్ళీ ఎతికి డోర్ టు డోర్ తిరిగి ఎంఆర్ఓ గారిని వీఆర్ఓ గారిని మేము కూడా మా నాయకులను కూడా తిరిగి ఇవ్వడం జరుగుద్ది. కట్టించే మార్గం మాత్రం చేద్దామండి. పేదవాళ్ళ వరకు ఉన్నారు కాబట్టి కట్టుకోలేకపోయారు, అందువల్ల అక్కడ కట్టలేకపోయారు. కానీ పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, కట్టి కట్టించుకోలేరు అన్నాడు, కట్టిస్తే ఉంటారు ఇళ్లలో. అదే వాళ్ళ పాలసీ. ఏదో రకంగా ఇల్లు కట్టించే మార్గం చేద్దాం.